నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మాదక ద్రవ్యాల వాడకం వద్దు, ఉజ్వల భవిష్యత్తు ముద్దు. మాదక ద్రవ్యాల రహిత సమాజ నిర్మాణమే లక్ష్యంగా మైలవరం పోలీస్ శాఖ. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం మైలవరంలో మాదక ద్రవ్యాలపై ప్రజలు అవగాహనతో ఉండాలి. అబ్యూస్ ఫైట్ ఎగైనెస్ట్ నార్కోటిక్స్ మీద మైలవరం సర్కిల్ పరిధిలో ఉన్న మైలవరం ఏసీపీ మురళీమోహన్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వాడకం వద్దు, ఉజ్వల భవిష్యత్తు ముద్దు అంటూ లక్కిరెడ్డి హనిమిరెడ్డి డిగ్రీ కళాశాల నందు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి విద్యార్థులు వారి తల్లిదండ్రులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మైలవరం ఏసీపీ మురళీమోహన్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కలిసి ఈ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నారు. విద్యార్థులు యువత మాదక ద్రవ్యాల జోలికి పోయి ఎన్నో కలలతో కళాశాలల్లో అడుగుపెట్టిన మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న ఆశలను కూల్చివేయొద్దని అన్నారు. అనంతరం విద్యార్థులు అందరితో మాదక ద్రవ్యాల జోలికి వెళ్లమని, తల్లిదండ్రుల ఆశలను నెరవేర్చుతామని ప్రతిజ్ఞ చేయించారు. అదేవిధంగా Mylavaram circle inspector K Kishore Babu మాట్లాడుతూ విద్యార్థులందరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి అని, మాదక ద్రవ్యాలకు బానిసలైన వారిని గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి సరైన మార్గంలోకి తీసుకురావాలని తెలిపారు. అదేవిధంగా డ్రాగ్బీ వారియర్స్ అనే ఒక క్లబ్ ఏర్పాటు చేసి ఆ క్లబ్లో ఒక అడ్వైజర్ కింద స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఈ క్లబ్లో సోషల్ మీడియా యాక్టివిటీస్పై మాదక ద్రవ్యాలకు ఎడిక్ట్ అయిన వారికి అండగా ఉండి వారిని పూర్తిగా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండే చర్యలు తీసుకుంటాం. మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్న వారి సమాచారాన్ని తెలియజేయండి అని అన్నారు. మత్తు పదార్థాలకు ప్రజలు దూరంగా ఉండాలి అని ఈ కార్యక్రమాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి విద్యార్థులు, పోలీస్ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఓకే అండి, ఇప్పుడు మన మన విజయవాడ కొత్త సిపి గౌరవ రాజశేఖర్ రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు వచ్చిన తర్వాత వారు ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఈ డ్రగ్ అబ్యూస్ మీద, అలాగే సైబర్ క్రైమ్స్ మీద, ఉమెన్ సేఫ్టీ మీద కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. దానిలో భాగంగా ఇవాళ మన మైలవరం సిఐ గారు, వాళ్ళ సిబ్బంది కూడా, వాళ్ళ ఎస్ఐలు, ముగ్గురు ఎస్ఐలు ఇది డైరెక్ట్గా రొటీన్గా మనం అంతకుముందు గతంలో కాలేజ్ స్టూడెంట్స్తో అవేర్నెస్ మీటింగ్లు పెడుతున్నాం. మా సిపి గారు చెప్పింది ఏంటంటే రొటీన్ మీటింగ్స్ కాకుండా రొటీన్గా మామూలుగా చెప్తున్నారు, కొన్ని వినూత్నంగా వినూత్నంగా ఆలోచించాలి. సార్ వాళ్ళు కూడా కొన్ని ప్రణాళికలు తయారు చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో ఈ ఈ నాలుగైదు రోజుల్లో చాలా రకమైన మార్పులు తీసుకొస్తారు. దానిలో భాగంగా మేము ఆల్రెడీ ముందుగా ఆల్రెడీ ముందుగా అనుకున్న ప్లాన్ ప్రకారము స్టూడెంట్స్తో కాకుండా టీచర్స్ కమ్యూనిటీ తోటి, అలాగే కాలేజ్ ప్రిన్సిపల్స్ తోటి ఒక అవేర్నెస్ మీటింగ్ పెడదాం, దానికి ఒక కమిటీస్ ఫామ్ చేద్దాం, ఒక అవేర్నెస్ క్లబ్స్ లాగా ఒక వాట్సాప్ గ్రూప్స్ వినూత్నంగా చేసుకుని దీంట్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో రిగార్డింగ్ గాంజా స్మగ్లింగ్ గురించి కానీ, గాంజా యూజింగ్ గురించి కానీ, పెడ్లర్స్ గురించి కానీ, యూజర్స్ గురించి కానీ, లేకపోతే ఈ ఈవ్ టీజింగ్ దాని గురించి కానీ ఏదైతే సోషల్ ఈవిల్స్ ఉన్నాయో అవి మన దృష్టిలోకి వచ్చినప్పుడు మనం ఎలా దాన్ని అడ్రస్ చేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ మన మైలవరం హనిమిరెడ్డి డిగ్రీ కాలేజీలో మన ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని కూడా పిలిచి మండలంలో ఉన్నటువంటి మూడు మండలాలు ఉన్నటువంటి స్కూల్ హెచ్ఎంస్ని, అలాగే ప్రిన్సిపల్స్ని, అలాగే మన మహిళా పోలీసులను అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఓకే ఇది వర్క్షాప్ అనుకుందాం, డిస్కస్ చేశాం. మన ఇప్పుడు యువత ప్రమాదంలో ఉంది, ఏం చేయాలి దాన్ని మనం మనవంతు మనము ప్రభుత్వ ఉద్యోగులుగా ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న మేము, అలాగే పది మందికి విద్య నేర్పుతున్నటువంటి గురువులు మీరు ఒక ఆలోచన విధానం ఒక డిస్కస్ చేసుకున్నాం. ఒక విధంగా చెప్పాలంటే ఏదో మీటింగ్ అని కాదు కానీ ఒక వర్క్షాప్లో డిస్కస్ చేసుకున్నాం. ఫ్యూచర్లో ఎలా మనం ముందుకు వెళ్ళాలి. టీచర్స్ అంతా ప్రామిస్ చేశారు. ప్రిన్సిపల్ గారు వాళ్ళంతా ప్రిన్సిపల్ గారు కూడా మంచి చక్కటి పీపీటీ తయారు చేశారు. సార్ దగ్గర కూడా పీపీటీ కూడా మేము తీసుకున్నాం. వాళ్ళకి మొత్తం మొత్తం ఇదంతా ఒక ఒక కమిటీ, ఒక ఏమంటారు ఒక గ్రూప్లో మేము అంత ఫామ్ అవి మేము ఇక్కడ పనిచేస్తున్నామంటే మన మైల మైలవరంలో ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు సోషల్ ఈవిల్స్కి యువత దూరంగా ఉండే విధంగా మా ప్రయత్నం మేము చేయాలనేసి సం సంకల్పించాము. ఇవాళ నుంచి అది చూద్దాం, రిజల్ట్ బాగుంట బాగుంటుందని బాగుండాలని ఆశిస్తున్నాం. అలాగే మీ దగ్గర నుంచి కూడా సోషల్ మీడియాలో ఇటువంటి దాని గురించి ప్రచారం ఎక్కువ, అంటే యువత తీసుకుంటే చెడు అవుతుంది, భయపెట్టేసినట్టు కాదు మనం. అలాగే మీకు ఏదైనా మీ దృష్టిలోకి వచ్చింది కూడా మాతో కూడా షేర్ చేసుకోండి. మా పాత్ర కంటే కూడా దీంట్లో మీ రిపోర్టర్స్ పాత్ర ఎక్కువ ఖచ్చితంగా, అది కూడా మీరు కోఆపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మాకు ఇవాళ అసలు ఇక్కడ అకామిడేషన్ ఇచ్చి చేసినందుకు ప్రిన్సిపల్ గారికి, మన డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి మనస్ఫూర్తిగా, అలాగే మీరు కూడా మన ఇంజనీరింగ్ కాలేజీలో ఎప్పుడైనా మేము ఏదైనా వస్తే మాత్రం అసలు లేదన్న మాట లేదు. అసలు వాళ్ళ ఏమో వాళ్ళ ఇంత మంచి ఎంప్లాయీస్ మధ్యలో ఇక్కడ పనిచేయడం నాకు మాకు అందరికి కూడా హ్యాపీగా ఉంది. మీ కోఆపరేషన్ మాకు మెయిన్. Thank you అండి.